హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తల్లికి వందనం డబ్బులు 13,000 అయితే జమ అవుతున్నాయన్నమాట. తల్లికి వందనం సెకండ్ పేమెంట్ స్టేటస్ అనేది మీరు NBM పోర్టల్లో మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం ద్వారా పేమెంట్ స్టేటస్ తేదీ అనేది మారిందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క కంప్లీట్ డీటెయిల్స్, ఈ యొక్క అప్డేట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే సో దయచేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే 10 మందికి షేర్ అయితే అవ్వడం జరుగుతుంది. సో లైక్ చేయడం వల్ల ఎటువంటి మనీ అయితే ఖర్చు అవ్వదు కదండి. చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ వచ్చేసి కొంతమంది గ్రీవెన్స్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు అమౌంట్ అనేది పడుతుందా లేదా అని చూసుకుంటే ఎక్కువ. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ శాతం payment hold by department RTE అనేది ఉందన్నమాట. బ్యాడ్ లక్ ఏంటంటే ఆర్టీఈ యాక్ట్లో లేకపోయినా సరే వారికి ఆర్టీఐ అనేది సిద్ధిస్తుంది అని అంటే ఆర్టీఐ యాక్ట్కి వీళ్ళు ఉచిత సీట్ కొరకు సో వీళ్ళు వచ్చేసి అప్లికేషన్ అనేది చేసుకుని ఉంటారనమాట. సో వీళ్ళు ఎగ్జామ్ కూడా రాసి ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే సీటు వచ్చినా రాకపోయినా వాళ్లకు ఆర్టీఐ యాక్ట్ అనేది పడిపోయిందనమాట. సీట్ వచ్చి చదువుతున్నా కానీ, అంటే ఆ స్కూల్లోనే చదువుతున్నా కానీ ఆ పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఆర్టీఈ అని పడింది. అలాగే ఆ స్కూల్లో చదవకుండా వేరే స్కూల్లో చదువుతున్న వాళ్ళకు కూడా ఆర్టీఈ యాక్ట్ అనేది పడిందనమాట. సో ఇటువంటి వాళ్లకు తల్లికి వందనం డబ్బులు పడతాయా లేదా అని చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అయితే చెప్పలేమన్నమాట. సో మన ప్రభుత్వం వీటిపై స్పందిస్తే కనుక స్కూళ్ళకే ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది. అంటే ఆర్టీఈ యాక్ట్ కింద ప్రభుత్వమే స్కూళ్ళ యొక్క ఫీజు అనేది భరిస్తుందన్నమాట. కాబట్టి తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు అనేవి ఫీజులో కొంత భాగంగా చెల్లించే అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో ఇది కానీ కరెక్ట్గా జరిగితే మరికొద్ది రోజుల్లోనే గవర్నమెంట్ నుంచి అప్డేట్ అనేది రావచ్చు. Payment hold by department RTE ఉన్న వాళ్ళకు అప్పటి వరకు మీరు వెయిట్ అయితే చేయండి, నేను తప్పకుండా చెప్తాను. సో ప్రభుత్వం నుండి సమాచారం వచ్చిన తర్వాత చాలామంది పేమెంట్స్ రిమార్క్స్ నందు పేమెంట్ ప్రాసెసింగ్ లేదా పేమెంట్ అండర్ ప్రాసెసింగ్ లేదా పేమెంట్ టు బి పెయిడ్ ఇలా 3 రీజన్స్ కనుక ఉన్నట్టయితే కనుక ఇటువంటి వాళ్ళకు ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుందండి. అమౌంట్ టు బి పెయిడ్ అని ఉన్న వాళ్ళకు నిన్నటి నుండి వాళ్ళ ఖాతాల్లోకి అయితే డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. ఈరోజు కూడా మీలో చాలామందికి అమౌంట్స్ అనేది పడవచ్చు. ఇలా అమౌంట్ టు బి పెయిడ్ అని ఉన్న వాళ్ళకు చెక్ చేసుకోండి. ఇంకా రాని వాళ్ళు కొంచెం వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. తప్పకుండా క్రెడిట్ అయితే అవుతుంది అమౌంట్ అనేది. అలాగే మీరు మీ యొక్క NBM పోర్టల్లో అయితే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి.
అప్లికేషన్ స్టేటస్ ఎలిజిబుల్ అయ్యుండి అలాగే మీకు పేమెంట్ పడుంటే అక్కడ పేమెంట్ సక్సెస్ అని చూపించడం, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి మీ యొక్క ఎన్బిఎం పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని చెక్ చేస్తే వివరాలన్నీ కూడా అప్డేట్ అయి ఉంటాయి. సో ఇలా payment to be paid under processing ఉన్న వాళ్ళకు తప్పకుండా మనీ అనేది పడుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివ్లో ఉన్న వాళ్ళకి ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా సరే అమౌంట్ అనేది పడదు. సో ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎలా చూసుకుంటారంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు ఈ యొక్క లిస్ట్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి 2025-26 సంవత్సరానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. అలాగే గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళ నేమ్స్ కూడా వచ్చాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఎలిజిబుల్ అయ్యి ఉండి ఈ యొక్క ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళు యాక్టివ్ చేయించుకున్నట్లయితే, సో ఎవరికైతే ఇన్యాక్టివ్గా ఉంటుందో ఎన్పిసిఐ, సో వాళ్ళు కనుక యాక్టివ్ చేయించుకున్నట్లయితే వాళ్ళకు కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అయితే చేస్తారనేసి గవర్నమెంట్ నుండి సమాచారం అయితే ఉందన్నమాట. సో అలా మన ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మీకు కూడా అమౌంట్ అనేది పడుతుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి గ్రీవెన్స్కి సంబంధించి ఏంటంటే గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకు కూడా అమౌంట్ అనేది జమ కావడం జరిగింది. దాదాపుగా ఒక 15 రోజుల నుండి అమౌంట్ అనేది ఆగిపోయి అయితే ఉన్నాయన్నమాట. సో నిన్నటి నుండి ఈ రోజు నుండి అయితే ఈ యొక్క అమౌంట్స్ అనేవి క్రెడిట్ అయితే చేస్తున్నారు మన గవర్నమెంట్. సో కాబట్టి మీ యొక్క బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి, డబ్బులు అనేవి పడతాయి. ఈ వారంలో ఎక్కువ శాతం డబ్బులు అనేవి క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. అందుకే క్లియర్గా చెప్తున్నాను ఎవరికి డబ్బులు పడతాయి ఎవరికి పడవు అని చెప్పేసి, డబ్బులు ఎవరికి పడుతున్నాయని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఎన్పిసిఐ గురించి, అలాగే పేమెంట్ ప్రాసెసింగ్లో ఉన్న వాళ్ళ గురించి, అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళ గురించి, అలాగే payment hold by department RTE గురించి కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే ఇనెలిజిబుల్ లిస్ట్లో కనుక మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకు అమౌంట్ అనేది వస్తుందా అంటే ఖచ్చితంగా రాదండి. ఎందుకంటే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం లేదు. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల యొక్క వివరాలు అనేవి ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంకి అంది ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి కొత్తగా ఈ సంవత్సరంలో జాయిన్ అయ్యారు కాబట్టి వీళ్ళకు గ్రీవెన్స్ అనేది అవకాశం ఇవ్వలేదు. గతంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే 2024-25 ఇలా అంటే ఫస్ట్ అమౌంట్ అనేది విడుదల చేసిందనమాట. సెకండ్ క్లాస్ నుండి 10th class వాళ్ళకు ఇచ్చింది, అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళకు కూడా ఇచ్చిందనమాట.
సో అప్పుడు మాత్రమే గ్రీవెన్స్ ఆప్షన్ అనేది తీసుకున్నారు. ఫస్ట్ రిలీజ్ చేసినప్పుడు సెకండ్ టైం గ్రీవెన్స్ ఆప్షన్ అనేది తీసుకోలేదు. సో కాబట్టి మీకు అనేది అవకాశం అయితే లేదు. సెకండ్ టైం రిలీజ్ అయినప్పుడు లిస్ట్లో ఇనెలిజిబుల్ అయిన వాళ్ళకు గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం అయితే లేదనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. So thanks for watching.